ఐదు కథలు చెప్తున్నారంటే యద్భావం సద్భవతి అంటే తల్లిదండ్రుల ఆలోచనల్లోంచి పిల్లల భవిష్యత్తు ఉత్పత్తి అవుతూ ఉంటుంది. ఆ తల్లిదండ్రుల ఆలోచనని ఇప్పుడు మనందరం అతిథి, మనంతా అతిథులం వచ్చి సుఖీభవ ఇష్టకామ్య ఫలసిద్ధిరస్తు అని దీవించి వెళ్ళిపోతాం అందరం. కానీ అప్పుడు ఆ సమయంలో మనం ఇష్టకామ్య ఫలసిద్ధిరస్తు అని మనం అనేటప్పుడు ఆ పాప తల్లిదండ్రుల ఆలోచన ఏమై ఉందో అదేగా ఇష్టకామ్య ఫలసిద్ధిరస్తు అంటే. ఇప్పుడు ఇదే ఆనందం అనుకుంటూ ఉన్నప్పుడు ఉదాహరణ చెప్తున్నా మాట వరుసకి. ఇప్పుడు మన స్వామి చెప్పారుగా, ఒక పెళ్ళికి ఇట్లాగెళ్తే ఊ అంటావా ఊ ఊ అంటావా అంటున్నప్పుడు ఆ వధువరులు కూడా ఊ అంటా ఇష్టకామ్య ఫలసిద్ధిరస్తు అని దీవించి చెప్తున్నారు. ఇప్పుడు ఏం జరగబోతుంది అక్కడ? ఆ వధువరులు ఊ అంటావా, మీ ఊ అంటావా ఫలసిద్ధిరస్తు. ఇక్కడ జరిగింది అది. నేను విమర్శించట్లా దీన్ని. ఏ కార్యక్రమానికి ఏది పెట్టాలి, ఏ కార్యక్రమానికి ఏది పెట్టాలి తప్పంటలా. ఆ మనస్సును సంస్కరించాలి. సంస్కరించినప్పుడు ఈ ఆలోచనలో రేపు భవిష్యత్తులో ఆ పాప, ఇప్పుడు మన పురాణాల్లో ఏం చెప్తుందంటే మహర్షులంతా కలిసి పెద్ద పెద్ద మహానుభావులు జన్మించిన తర్వాత వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీ బాబుని ఎట్లా పెంచబో, ధర్మం వేదము వీటికి నిచ్చెనగా పెంచబోతున్నామని వాళ్ళు చెప్తారు. చెప్పగానే ఈ మహర్షులంతా సుఖీ భవ సుఖీ భవ సుఖీ భవ, మీ కోరిక ఫలసిద్ధి ఫలించాలి అని అంటారు. ఇదంతా మనకి వేదాల్లోనూ రామాయణంలో కూడా వచ్చింది. అదే మా సంస్థ ప్రామాణికం. దీన్ని ప్రచారం చేయాలి. ఈ విషయాన్ని ప్రచారం చేసి మనస్సును మార్చాలి. మనస్సును మార్చకపోతే ఉపయోగం ఏంటి చెప్పండి? ఊరికే ఈ వీడియోలు మిగులుతాయి మనందరికీ. అందుకే అటువంటి అద్భుతమైన వీడియో ఇప్పుడు చేయబడుతుంది.